నందమూరి అభిమానులు, బాలయ్య బాబు ఫ్యాన్స్ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఆ మధుర క్షణాలు రానే వచ్చాయి. ఇక బాలకృష్ణ తనయుడు మోక్షజ్ఞ ఎప్పుడు సినిమా ఎంట్రీ ఇస్తారు, ఎప్పుడు తొలి సినిమా నటిస్తారు, తొలి సినిమాలో నటిస్తారు అనే ఉత్కంఠ బాలయ్య బాబు ఫ్యాన్స్లో కానీ నందమూరి అభిమానుల్లో కానీ ఉంది. కానీ ఆ అంశానికి బాలయ్య బాబు తెరదించుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక తన సోదరి తేజస్విని అట్లాగే చెరుకూరి సుధాకర్ సంయుక్తంగా నిర్మిస్తున్న లెజెండరీ బ్యానర్ పైన ఆ సినిమాలో నటించేందుకు ఇటు మోక్షజ్ఞ అన్ని ఏర్పాట్లు పూర్తి చేసుకున్న పరిస్థితి. ఈ సినిమాకి ఇక ప్రశాంత్ వర్మ దర్శకత్వం వహిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. దీని మీద పెద్ద ఎత్తున సినిమా పరిశ్రమలో అంచనాలున్న పరిస్థితి. ఒకటి నందమూరి వంశం నుంచి మరొక హీరో, ఆ తర్వాత స్వయంగా బాలకృష్ణ తనయుడు ఎప్పుడు వస్తాడు పరిశ్రమలోకి, ఎప్పుడెప్పుడు చూద్దామా, అనేక రకాలుగా అనేక సందర్భాల్లో అనేక వార్తలు వెలుగులోకి వచ్చాయి. ఈ సంవత్సరం వస్తారు, ఈ సంవత్సరం వస్తారు అని. కానీ అనూహ్యంగా బాలయ్య బాబు అమెరికాలో ఆయన చేత సినిమా టెక్నిక్స్ నేర్పించారు, ట్రైనింగ్లో శిక్షణ ఇప్పించారు, ఫైటింగ్లో శిక్షణ ఇప్పించారు. ఆ తర్వాత ఆయన గ్రాండ్ ఎంట్రీకి కూడా ఇటు ముహూర్తం ఫిక్స్ అయిన పరిస్థితి కనిపిస్తోంది. చూడాలి నందమూరి అభిమానులను ఏ విధంగా అలరిస్తారు. ఆ మోక్షజ్ఞ అనే అంశం పట్ల కూడా ఆసక్తి నెలకొంది. మొత్తానికి ఆ బాలయ్య బాబు యాభై సంవత్సరాల సినీ ప్రస్థానం సందర్భంగా సినీ ప్రేక్షకులు ఆల్రెడీ ఇటు సంతోషంగా ఉన్న ఈ క్షణాల్లో మోక్షజ్ఞ ఎంట్రీ వార్త కూడా మరింత ఆనందానికి గురి చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది నందమూరి అభిమానుల్లో. ఇక ఎప్పుడెప్పుడా ఈ సినిమా ఎప్పుడు సెట్స్ మీదకి వెళ్తుంది, ఎప్పుడు పూర్తి అవుతుంది, ఎప్పుడు రిలీజ్ అవుతుంది, ఎప్పుడు చూడాలా అనే ఆసక్తిగా నందమూరి అభిమానులందరూ కూడా ఎదురు చూస్తున్న పరిస్థితులు తలెత్తాయి. కెమెరా పర్సన్ రామకృష్ణతో హరికృష్ణ, వన్ ఇండియా తెలుగు, హైదరాబాద్.